తొలిగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం వెబ్ ఆప్షన్స్ ఈరోజుతో ముగియాల్సి ఉంది. అయితే ఏపీ ఏపీ సెట్ మూడవ దశ కౌన్సెలింగ్కు సంబంధించి ఈ నెల పదిహేను వరకు, అంటే రేపటి వరకు కూడా అవకాశం ఉంది. ఈ రోజు వరకు, అంటే సెప్టెంబర్ పద్నాలుగు ఆదివారం సాయంత్రంలోగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తవుతుంది. ఆ తర్వాత పదిహేను వరకు వెరిఫికేషన్ ప్రక్రియ నడుస్తుంది. ఆపై పదిహేను వరకు వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవచ్చు. ఏవైనా మార్పులుంటే పదహారు వరకు చేసుకోవచ్చు. పదహారో తేదీ వెబ్ ఆప్షన్లకు చివరి తేదీ. సీట్ల కేటాయింపులో మార్పులు. గతంలో విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం నిన్న పదమూడు చివరి తేదీగా పదిహేనున అలాట్మెంట్ రావాల్సి ఉంది. కానీ షెడ్యూల్లో కొన్ని మార్పులు చేశారు. దీంతో రిజిస్ట్రేషన్ ప్రక్రియ పదహారో తేదీ నాటికి పూర్తవుతుంది. సీట్ అలాట్మెంట్ ఆర్డర్ పద్దెనిమిదిన వస్తుంది. గతంలో పదిహేనున రావాల్సిన అలాట్మెంట్ పద్దెనిమిదికి వాయిదా పడింది. పద్దెనిమిదిన మీకు సీట్ల కేటాయింపు వస్తుంది. ఇరవై రెండు వరకు కేటాయించిన కళాశాలల్లో విద్యార్థులు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ముందుకు వెళ్లాలా లేక ప్రస్తుతంతోనే సరిపెట్టుకోవాలా? ఇంకా ఎవరైనా సందిగ్ధంలో ఉండి వెబ్ ఆప్షన్స్ పెట్టాలా వద్దా, ఇప్పటికే వచ్చిన కాలేజీతో, బ్రాంచ్తో సరిపెట్టుకోవాలా అనే దానిపై ఆలోచిస్తున్నవారున్నారు. ముందుకు వెళితే ఏమవుతుందో, వెనక్కి వస్తే ఏమవుతుందో అనే గందరగోళంలో చాలా మంది ఉన్నారు. నాతో మాట్లాడిన చాలామంది కూడా ఇదే అభిప్రాయంతో ఉన్నారు. అలాంటి వారికి ఈ రోజు సమయం ఉంది. ఆలోచించుకుని ముందడుగు వేద్దామా, లేక ఇప్పటికే ఫీజులు, హాస్టల్ ఫీజులు, బస్ ఫీజులు చెల్లించేశాం కదా, ప్రస్తుతంతోనే సరిపెట్టుకుందామా అనే ఆలోచనలో ఉన్నారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయం తీసుకోండి. ఇలాంటి వారి కోసం ఈరోజు కూడా సమయం ఉంది కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఇది కేవలం నాలుగేళ్ల కాలేజీ జీవితానికి సంబంధించిన విషయానికి మాత్రమే కాదు, మీ భవిష్యత్తుకు సంబంధించినది. మంచి కాలేజీలో, మంచి బ్రాంచ్లో, మీకు ఆసక్తి ఉన్న చోట చేరినప్పుడే మీరు శ్రద్ధగా చదవగలుగుతారు. మీ పూర్తి ప్రయత్నం పెడితేనే మంచి ప్లేస్మెంట్ గాని, తర్వాతి అవకాశాలు గానీ వస్తాయి. అప్పుడే జీవితంలో ఎదగడానికి అవకాశం ఉంటుంది. మెరుగైన అవకాశాల కోసం ప్రయత్నించండి. ప్రస్తుతం వచ్చిన కాలేజీ, బ్రాంచ్ మీకు పూర్తిగా సంతృప్తికరంగా ఉంటే ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ఇంకా మెరుగైన అవకాశాల కోసం టాప్ కాలేజీలో అవకాశం ఉంటే ప్రయత్నిద్దాం అని అనుకుంటే తప్పకుండా ప్రయత్నించవచ్చు. అయితే చాలా మందికి అడ్డంకిగా ఉన్న విషయానికి ఏమిటంటే, ఇప్పటికే చెల్లించిన ట్రాన్స్పోర్ట్, మెస్ ఫీజులు తిరిగి వస్తాయా లేదా అనే సందేహం. కొన్ని కాలేజీలు తిరిగి ఇవ్వవచ్చు, కానీ ఎక్కువ శాతం ఇవ్వకపోవచ్చు. ఒకవేళ హాస్టల్ ఫీజు పోయినా, ఏడాది ఫీజు పోయింది అనుకుని సిద్ధమైతే మిగిలిన నాలుగేళ్ల కోర్సును సంతృప్తిగా చేయగలుగుతారు. ప్రస్తుత కాలేజీ కన్నా మెరుగైన క్యాంపస్, బ్రాంచ్ వస్తే దాని ప్రభావం భవిష్యత్తులో కనిపిస్తుంది.
ఖాళీల వివరాలు. అధికారికంగా పూర్తి డేటా అందుబాటులో లేనప్పటికీ టాప్ కాలేజీల్లో కూడా చాలా ఖాళీలున్నాయి. ఉదాహరణకు, ఆంధ్ర యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఏయూసి దాదాపు నూట ముప్పై సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఇందులో కోర్ సిఎస్ఈ లోనే ఇరవై ఐదు వరకు ఖాళీలున్నాయి. రెగ్యులర్ కాలేజీతో పాటు సెల్ఫ్ ఫైనాన్స్లో కూడా పదిహేను నుండి ఇరవై సీట్లు ఖాళీగా ఉన్నాయి. అంటే ఆంధ్ర యూనివర్సిటీలోనే దాదాపు నూట యాభై సీట్లు, ఎతులో వందకు పైగా, ఏక్, విట్, ఎస్ఆర్ఎం వంటి కాలేజీలలో కూడా వందకు పైగా సీట్లు ఖాళీగా ఉన్నాయని అంచనా. ఈ ఖాళీలున్నప్పుడు ఒకరి నుండి మరొకరికి అప్గ్రేడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖాళీల గురించి ఎవరూ సంశయించాల్సిన అవసరం లేదు. ముఖ్యమైన సూచనలు. యాస్టరిస్క్ వెబ్ ఆప్షన్స్ పదహారు సెప్టెంబర్ వరకు వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవచ్చు. యాస్టరిస్క్ సీట్ అలాట్మెంట్ పద్దెనిమిది సెప్టెంబర్ నాడు అలాట్మెంట్ వస్తుంది. యాస్టరిస్క్ రిపోర్టింగ్ అలాట్ అయిన కాలేజీల్లో ఇరవై రెండు సెప్టెంబర్ లోపు రిపోర్ట్ చేయాలి. యాస్టరిస్క్ క్లాసులు పంతొమ్మిది సెప్టెంబర్ నుంచి తరగతులు ప్రారంభం కానున్నాయని AP EAPCET ప్రకటించింది. మీ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని మెరుగైన అవకాశాల కోసం ప్రయత్నించండి.